గ్రానైట్ లారీల అక్రమ రవాణాతో నెలకు కోటి నలభై నాలుగు లక్షల నుంచి రెండు కోట్ల నలభై లక్షల వసూళ్లు. మట్టి తరలించే వాహనాల వద్ద నెలకు ఇరవై రెండున్నర లక్షల దందా. ఇసుక టిప్పర్ల వద్ద నెలకు కోటి దాకా కమిషన్లు. శీతల గిడ్డంగుల వద్ద నెలకో లక్ష. ఇలా బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలో ప్రతిదానికి ఆ నాయకుడికి ఓ రేటుంటుంది. అధికారం అండతో అక్కడో సమాంతర వసూళ్ల వ్యవస్థ నడుపుతున్నారు. అందుకు ఎనభై నుంచి వంద మంది ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకున్నారు. ఆయన రేటు ఫిక్స్ చేస్తారు, ముఠా వెళ్లి వసూలు చేసుకొస్తారు. ఇలా అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆ నాయకుడు ఓ మాఫియా అవతారం ఎత్తితే చిల్లర కొట్టు మొదలుకుని చిరు వ్యాపారుల వరకు కప్పం కట్టలేక, కుదరదని చెప్పలేక సతమతమవుతున్నారు. ఆదాయానికి తగినట్లే ఆయనకు కమిషన్ కట్టాలి. దళితుల్ని ముందు పెట్టడం, పోలీస్, రెవెన్యూ, పంచాయతీ, మైనింగ్ ఇలా సకల శాఖల అధికారులను వాడుకోవడం ఆ అరాచక నేత స్టైల్. గ్రానైట్ రవాణాలో కమిషన్లకు, ఓటరు జాబితాలో మార్పులు చేర్పులకు పోలీసుల్ని వినియోగించే స్థాయికి ఆయన అరాచకం వెళ్ళింది. పర్చూరు మాఫియా రాజ్ అక్రమార్జనలో సింహభాగం గ్రానైట్దే. గ్రానైట్ రాళ్లను బిల్లుతో తీసుకెళ్తే జీఎస్టీ, మైనింగ్ సెస్ కట్టాల్సి ఉంటుంది. ఈ రెండూ కలిపి ఒక్కో లారీకి లక్ష రూపాయల వరకు అవుతుంది. అయితే ఆ నేత గ్రానైట్ రవాణాదారులకు ఓ బంపర్ ఆఫర్ ఇచ్చారు. లారీల్ని దర్జాగా బోర్డర్ దాటిస్తామని భరోసా ఇచ్చారు. అలా మార్టూరులో దాదాపు నాలుగు వందల యాభై గ్రానైట్ ఫ్యాక్టరీలున్నాయి. వీటి నుంచి నిత్యం అరవై నుంచి వంద లారీల లోడు వెళ్తూ ఉంటాయి. ఫ్యాక్టరీ వద్ద లోడెత్తగానే ఒక్కో వాహనానికి ముప్పై ఐదు వేల చొప్పున ప్రైవేట్ సైన్యం కమిషన్ వసూలు చేస్తుంది. ఇందులో ఆ నాయకుడు పల్నాడులోని ఓ వైకాపా ముఖ్య నేత ఎనిమిది వేల రూపాయల చొప్పున పంచుకుంటారు. ఒక ప్రభుత్వ గుత్తేదారు సంస్థకు ఏడు వేలు, వాహనాన్ని జిల్లా బోర్డర్ దాటించే వాళ్లకు నాలుగు వేలు చొప్పున ఇస్తారు. మిగిలిన తొమ్మిది వేలు మాత్రం పకడ్బందీగా గ్రానైట్ లారీల్ని బోర్డర్ దాటించే ప్రైవేట్ సైన్యానికి పడేస్తారు. ఇదంతా ప్రణాళికాబద్ధంగా జరుగుతుంది. ఫ్యాక్టరీ వద్ద వాహనానికి ముప్పై ఐదు వేలు వసూలు చేయగానే దాని నెంబరును ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న గ్రూప్లో కోడ్ భాషలో మెసేజ్ పెడతారు. ఆ వాహనాలే బోర్డర్ దాటుతాయి. లేదంటే మధ్యలో ఏర్పాటు చేసుకున్న మూడు చెక్పోస్టుల్లో పట్టేస్తారు. లోడుకు సంబంధించిన బిల్లుల్ని వాళ్లే పరిశీలిస్తారు. అన్నీ సరిగా ఉంటే ఎంతో కొంత తీసుకుని వదిలేస్తారు. లేదంటే ముప్పై ఐదు వేలు కట్టేదాకా పీడిస్తారు. విచిత్రం ఏంటంటే పోలీసులు పక్కనే ఉంటారు. వాళ్ళు ఆ అరాచక శక్తి గ్రానైట్ అక్రమ రవాణాకు కొమ్ము కాస్తారు. మార్టూరుకు నలువైపులా జాతీయ రహదారి వెంట ఉన్న సీసీ కెమెరాల ద్వారా గ్రానైట్ లారీల కదలికను గుర్తిస్తూ ఉంటారు. మట్టి అక్రమ రవాణాకు ఆయన రేట్ ఫిక్స్ చేశారు. మార్టూరు మండలం బొబ్బేపల్లి గ్రామ సర్వే నంబర్ మూడు వందల ఎనభై ఏడు సి పదకొండులో మూడు వందల యాభై ఎకరాల్లో ఉన్న గ్రావెల్ కొండకు ఈ నేతే గుండు కొట్టేశారు. ఇక్కడి నుంచి రోజుకు సగటున ఐదు వందల ట్రాక్టర్ల గ్రావెల్ తరలిస్తున్నారు. నిబంధనల ప్రకారం ట్రాక్టర్కు నూట యాభై రూపాయల చొప్పున ప్రభుత్వానికి సీనరేజీ చెల్లించాలి. కానీ బిల్లులు లేకుండా ట్రాక్టర్కు ఎనిమిది వందల రూపాయలు గుంజుతోంది ఆ అరాచక సైన్యం. పరుచూరు నియోజకవర్గంలో రేషన్ బియ్యం రవాణా కూడా సదరు నేత కనుసన్నల్లోనే ఎక్కువగా జరుగుతోంది.
నియోజకవర్గంలో రెండు వందల పది రేషన్ దుకాణాలుండగా బ్లాక్ మార్కెట్ ధర ప్రకారం ఒక్కో దాని నుంచి ఇరవై ఐదు వేల విలువైన బియ్యం ప్రతి నెల కారంచేడు మండలం స్వర్ణ గ్రామంలోని రైస్ మిల్లుకు చేరాల్సిందే. అక్కడ ఆ బియ్యాన్ని పాలిష్ చేసి ఎగుమతి చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. దీనిపై తనిఖీలకు వెళ్లిన విజిలెన్స్ అధికారులను అడ్డుకుని వారి ఫోన్లు ధ్వంసం చేయడం ఆ నేత బరితెగింపునకు పరాకాష్ట. స్థిరాస్తి వ్యాపారాన్ని ఆ నేత గుప్పిట పట్టారు. వెంచర్ వేయాలంటే ముందుగా ఆయన్ను కలవాల్సిందే, అడిగినంత సమర్పించుకోవాల్సిందే. లేదంటే వెంచర్కు అనుమతులు రావు. అందులో ప్లాట్లు కొన్నా ఇళ్ల నిర్మాణాలకు అనుమతులు ఇవ్వరు. అందుకే మా వల్ల కాదంటూ కొత్త వెంచర్లు వేయడమే వ్యాపారులు మానేశారు. నిజానికి వైకాపా మార్క అరాచకాలకు ఆయనే ఓ బ్రాండ్ అంబాసిడర్. ఓటరు జాబితా అక్రమాల్లోనూ ఆయన తెలివితేటలు ప్రదర్శించారు. నియోజకవర్గంలో ఏకంగా పద్నాలుగు వేల ఓట్లు తొలగించాలంటూ బీఎల్ఏలతో పాటు తన ప్రైవేట్ సైన్యంతోనే దొంగ ఫారం ఏడు దరఖాస్తులు చేయించారు. ఆ అరాచక నేత అక్రమాలకు కొమ్ము కాసి ముగ్గురు పోలీసు అధికారులు సస్పెన్షన్కు గురయ్యారు. ఓట్ల అక్రమాల కోసం ఈ నేత ఒత్తిడి భరించలేక యద్దనపూడి తహసీల్దార్ బ్రెయిన్ స్ట్రోక్ కు గురైతే కారంచేడు తహసీల్దార్ అనారోగ్యంతో సెలవు పెట్టి వెళ్లిపోయారు. పర్చూరు తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల విధులు నిర్వహిస్తున్న సీనియర్ అసిస్టెంట్ ఒకరు గుండెపోటుకు గురయ్యారు. మాట వినడం లేదంటూ మార్టూరు తహసీల్దార్ను బాధ్యతలు చేపట్టిన ఇరవై రోజులకే అక్కడి నుంచి బదిలీ చేయించారు. ఈ పరిణామాలతో పర్చూరు నియోజకవర్గంలో పోస్టింగ్ అంటేనే అధికారులు బెంబేలెత్తిపోతున్నారు.